యాసంగి వరి కోతలు స్టార్ట్ అయినాయి. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు లేక రైతులు రోడ్ల మీదనే వడ్లు ఆరబోసుకుంటున్నారు. అందులో మళ్ళీ ఈ దళారులు అతి తొందరగా ఈ రైతుల యొక్క వరి ధాన్యాన్ని కొనుగోలుకు అతి ఉత్సాహం చూపెట్టి ప్రభుత్వ రేటు కన్నా రెండు వందల రూపాయలు తక్కువ చేసి ఈ వీళ్ళ దగ్గర కొనుగోలు మొదలుపెట్టినారు. దీనికి ప్రధానంగా ఐకేపీ, డిసిఏ డిసిఎంఎస్ సొసైటీల ద్వారా కొనుగోలు కేంద్రాలు లేకపోవడమే ఈ దళారులకు వరంగా మారింది. ఇది అదునుగా భావించి ఈ ప్రకృతి వైపరీత్యాలకు భయపడి రైతులు ఎలాగైనా అమ్ముకోవాలన్న ఆరాటం వాళ్ళలో ఉంది. దాన్ని క్యాచ్ చేసుకొని దళారులు రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయలు తక్కువకు కొనుగోలు చేస్తున్నారు. అలాగే ఈ తూకంలో కూడా రెండు నుంచి మూడు కిలోలు ఎక్కువ తీసుకుంటున్నారు. ఏమనంటే అక్కడ తరుగు తాలు పేరుతోటి అక్కడ వడ్లు బాగా లేవని ఇవన్నీ సాకులతోటి రెండు మూడు కిలోలు ఎక్కువ చేస్తున్నారు. ఇటు వడ్ల రూపకంగా అటు రేటు రూపకంగా రైతు నష్టపోవాల్సి వస్తుంది. కావున ఈ ప్రభుత్వం తక్షణమే త్వరితగతిన దీని మీద నిర్ణయం తీసుకొని ఈ వారంలో ఈ సోమవారం కల్లా వెంటనే ఐకేపీ కొనుగోలు కేంద్రాలు మొత్తం ఏర్పాటు చేసి ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి రైతును కాపాడాలని మేము కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.